మన తెలుగు రాష్ట్రాల్లో కనుక చూసినట్లయితే చాలా మంది తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే కాదు ప్రపంచ వ్యాప్తంగా కూడా చాలా మందికి ఒక రకమైన ప్రశ్న ఉంటుంది ఏమిటి అంటే బైబిల్ గ్రంథంలో యేసు ప్రభు యొక్క పుట్టుక గురించి అయితే ఉంది కానీ బైబిల్ గ్రంథంలో ఎక్కడ కూడా క్రిస్మస్ పండుగ జరుపుకున్నట్లుగా లేదు కదా అన్నటువంటి ప్రశ్న వస్తూ ఉంటుంది కనుక రోజు సాయంకాలము మనకు నిజంగా పండుగ ఏకన్నా ఇరవై ఐదు వేల పండుగ ఈ రోజు అనుకుంటున్నావు అంటే ఒకసారి మొదటి కొలంతీయులు రాసినటువంటి పత్రిక తీయండి క్షమించండి రెండవ కొలంతీయులు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయం మా ద్వారా ప్రతి స్థలమందును క్రీస్తును గూర్చిన జ్ఞానము యొక్క సువాసనను కలపరచుచు ఆయన ఎందుకు మమ్మల్ని ఎల్లప్పుడూ విజయోత్సవముతో దేవునికి స్తోత్రము ఎల్లప్పుడూ పాప బంధకంలో లేకపోతే బానిసత్వపు సంకీలలో ఉన్నప్పుడు వారిని ఒక మాట చెప్పి పిలిచారు ఏమని పిలిచారు అంటే నిర్గమాకాండము ఐదవ అధ్యాయము మొదటి వచనము తర్వాత మోసే అమ్రోనులు వచ్చి ఫరోను చూచి ఇస్రాయలీలో దేవుడైన యువ అరణ్యములో నాకు ఉత్సవము చేయటకు నా జనమును కోనిమ్మని ఆజ్ఞాపించుచున్నాడు అని పరో రాజైన ఫరోతో చెబుతున్నాడు పరో రాజైన పరో అంటే ఎవరనుకుంటున్నారు గొప్ప దేశంగా లేకపోతే చాలా శక్తివంతమైనటువంటి దేశంగా ఇంకా చెప్పాలి అంటే అత్యంత ధనికమైనటువంటి దేశంగా ఏ దేశమైతే ఉందో ఉదాహరణకు అమెరికా అనుకోండి అలాంటి దేశము ఆ రోజుల్లో ఏ రోజుల్లో మోసే సమయంలో అలాంటి దేశము అంత పవర్ఫుల్ అంత శక్తివంతమైన అంత ధనికమైన ఆ దేశం దగ్గరికి వెళ్లి ఒక చిన్న ప్రవక్త లాంటి వాడు గొర్రెలను మేపుకునేవాడు వెళ్లి ఆయనతో మాట్లాడుతున్నాడు ఏమని na mas... a తిశయాలను విన్న తరువాత యేసు యొక్క సామ్రాజ్యంలో ఎప్పుడైతే ఆయన అడుగేతాడో అప్పుడు మనకు పండుగ పర్వకంలో పండుగ భూలోకంలో పండుగ యేసు ప్రభు పుట్టుక రోజు పండుగ జరిగింది యేసు ప్రభు పుట్టుక చరిత్రలో జరిగిన సత్యము మొట్టమొదటి విషయం ఈ విషయం అర్థం చేసుకోవాలి ఏ మహనీయుడు పుట్టినప్పటికీ ఆ మహనీయుడు చేసినటువంటి పనులు బట్టి ఆ మహనీయుడు యొక్క జీవితాన్ని బట్టి ఆ మహనీయుడు పుట్టిన రోజును మనం జరుపుకుంటూ ఉంటాం కానీ యేసు ప్రభువు చనిపోవటం కోసమే పుట్టినటువంటి ఏకైక దేవాది దేవుడు యేసు ప్రభువు చనిపోయిన మనల్ని రక్షించడానికి తిరిగి ప్రతి ఏకైక మహాదేవుడు మన దేవుడు మన రక్షకుడు ఆయన గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకుంటాం ఆ క్రిస్మస్ దినం గనక లేకపోతే చరిత్రలో ఈ రోజు మన జీవితాలు ఎలా ఉండేవి ఒకసారి ఆలోచించండి పండుగలు గురించినటువంటి విషయాలు మనం తెలుసుకోవాలి చాలా సార్లు మనం అనుకుంటూ ఉంటాం పండుగలు లోకంలో ఉండే వాళ్ళు చేసుకుంటూ ఉంటారు మనం చేసుకోవక్కర్లేదు అని అలా కాదు మన దేవుడు మనకు పిలిచిందో పండుగలు చేసుకోవటానికి మన దేవుడు మనం రక్షించిందో పండుగలు జీవించడానికి ఇస్రాయలీలు సంవత్సరం మొత్తంలో ఎన్ని నెలలు ఉంటాయి పన్నెండు ఉంటాయి పన్నెండు నెలలలో ఏడు పండుగలు చేసేవాళ్ళు మన భారతదేశంలో కూడా ఎన్నో పండుగలు ఉన్నాయి ఉన్నాయో ఉన్నాయి ఎందుకు అంటే సాంస్కృతికంగా దేవుడు మన పట్ల చేసినటువంటి మేలులను దేవుడు మన పట్ల మనకి ఇచ్చినటువంటి ఈవులను దేవుడు మన పట్ల కురిపించినటువంటి తన అపారమైనటువంటి కరుణను జ్ఞాపకం చేసుకోవడానికి పండుగలు ఉపయోగపడతాయి పండుగలు ఏ సమయం అంటే ఆయా సమయాలలో దేవుని యొక్క మంచితనాన్ని జ్ఞాపకం చేసుకుంటూ సామూహికంగా మనం అందరము ఒకరి దోహద పడతాయి కాబట్టి పండుగలు ఏడు రకాల పండుగలు ఇస్రాయలు చేసుకునేవారు ఆ పండుగలు ఏవి అని అంటే ఒకటి పస్కా పండుగ రెండవది పులియని రొట్టెల పండుగ మూడవది గుడారాల పండుగ నాలుగవది ట్రంపెట్స్ ట్రంపెట్స్ అంటే ఏంటంటే పండుగ ఐదవది పస్కా సారీ పెంటికో పండుగ ఈ ఏడు పండుగలు వివిధ సమయాల్లో వాళ్ళు ఒక్కొక్క పండుగకు ఒక్కొక్క సిగ్నిఫికెన్స్ లేకపోతే ఒక్కొక్క పండుగకు ఒక్కొక్క అర్థం ఉండేది ఉదాహరణకు పస్కా పండుగ అంటే మన పాపాల ప్రాయశ్చిత్తార్థమై దేవుడు పంపించినటువంటి లేకపోతే మనం మరణించకుండా దేవుడిచ్చినటువంటి గొర్ర పిల్లలు చూపించే ఒక పండుగ అది ఈ పండుగలన్నీ ఏడు పండుగలుంటే ఏడు పండుగలు కూడా యేసు క్రీస్తులో సంపూర్ణంగా అవి ఫలించినట్లుగా నెరవేరినట్లుగా దేవుని వాక్యం మనకు చెబుతుంది కనుక పండుగల ద్వారా ప్రభు మాట్లాడాడు అన్న విషయం మనం గుర్తుంచుకోవాలి పండుగలు సాంస్కృతికము మాత్రమే కాదు కానీ పండుగలు ఆత్మీయమైనవి అన్న విషయం గుర్తుంచుకోవాలి పండుగలు ఎందుకు ఆత్మీయమైనవి అని అంటే పండుగల కాలంలో యేసు ప్రభువుల గురించినటువంటి తండ్రి ముందుగానే మునుపు ము వినిపించిన మరుక్షణమే ఇస్రాయేలీ వినిపించిందే నేను పండుగ చేసుకోవటానికి అని నిర్గమాకాండంలో చెప్పిన దేవుడు విడిపింపబడినటువంటి మీరు పస్కా పండుగ చేయాలి అని చెప్పి రాబోయే అంటే ఇప్పటికి మీరు దాస్యత్వం నుంచి విడువబడ్డారు ఐగుప్త దేశంలో ఉన్నటువంటి దాస్య జీవితం నుంచి విడువబడ్డారు కానీ రాబోయే సమయంలో మీకు పాప బంధక నేను గొరవ పిల్లలను పంపుతాను అన్నటువంటి పస్కా పండుగ యేసు క్రీస్తు యొక్క జననములో యేసుక్రీస్తు యొక్క పుట్టుకలో యేసు క్రీస్తు ఈ లోకంలోనికి రావటంలో సంపూర్ణముగా ఛాయారూపకముగా కాకుండా అంటే నీనలాగా కాకుండా ఒక ఒక మూర్తివంతత్వముగా లేకపోతే పర్సానిఫైడ్ అంట వ్యక్తిత్వంలో అది

లో ఎదిగే జీవితాన్ని మనం కలిగి ఉండాలి అన్నటువంటి ఆ మాదిరిని పాత నిబంధన గ్రంథంలో ఏదైతే పండుగ రూపంలో చెప్పారో కొత్త నిబంధన జీవితంలో మనము సంగముగా ఎదగటంలో జీవితంలో సంపూర్ణం చేశాడు మూడవదిగా మొదటి ఫలముల పండుగ అని అంటారు యేసు ప్రభు మొదటి ఫలముగా మన జీవితాలను మార్చాడు యేసు ప్రభు మొదటి ఫలముగా ఆయన మృతులలో నుండి పునరుద్ధానుడై లేచాడు కేవలము ఆయన పస్కాగా వచ్చి బలి అవడం కోసమే కాదు కానీ మొదటి ఫలముగా తిరిగి లేచి మనందరినీ చేశాడు అలాగే వారాల పండుగ గురించి నేను చెప్పాను అలాగే దూరాల పండుగ మనము నరిస్తే మన ఊళ్ళో పండుగ రావాలి మనం సంఘానికి వచ్చి దేవుణ్ణి ఆరాధిస్తే అదొక పండుగ ఉత్సవం లాగా తిరునాలు లాగా కనిపించాలి కానీ క్రైస్తవ జీవితాలు అలా ఉన్నాయా మీరు ఆలోచించండి ఆయన క్రీస్తు దేవుని శక్తిగా పుట్టాడు ఎలా పుట్టాడు క్రీస్తు దేవుని శక్తి అయి ఉన్నాడు దేవుని అయి ఉన్నాడు ఆ రోజు ఆయన జన్మించినప్పుడు జ్ఞానులు వచ్చారు జ్ఞానులు వచ్చి ఆయనను గుర్తించారు ఆయన దేవుడు అని గుర్తించారు సామ్రాణి బోలములని సమర్పించారు అవునా కదా బంగారు సామ్రాణి బోలాలలో ఆయన సమర్పించి ఆయన ముందు నొక్కారు ఆయన ఆరాధించారు జ్ఞానులకు అర్థమైంది కానీ ఈ రోజు కూడా కొంతమంది జ్ఞానులు ఉన్నారు ఈ రోజు కొంతమంది తొడలు పట్టే జ్ఞానులు ఎక్కువైపోయారు ఈ రోజుల్లో మీషాలు తిప్పే జ్ఞానులు ఎక్కువైపోయారు ఈ రోజుల్లో ఈ తొడలు దిప్పే జ్ఞానులకి ఏంటంటే వీళ్ళు మీరెందుకు ఎవరైనా మానవ రూపము దాల్చి వచ్చాడు వ్యూహం రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచ్చిన ఏం చెప్తుంది ఏ దేరాల పండుగ గురించి చెప్తుందో తెలుసా ఏ జరాల పండుగ గురించి చెప్తుంది అంటే ఆ వాక్యం వాక్యముండేను వాక్యము దేవుడి ఉండేను వాక్యముదేవుడై ఉండేను ఆ వాక్యము కృపాశక్తి సంపూర్ణుడై మన మధ్య నివసించను అన్నప్పుడు వాడినటువంటి గ్రీకు పదం ఏమిటి అంటే దేరావేశను అని అర్థం ఏ పాట భాషనేటువంటి ఇప్పుడు భాషలో దేవాలకు వాడారు అదే మాట యేసు క్రీస్తు మన మధ్య దేవా వేసిన అని చెప్పాడు ఎందుకు చెప్పాడు అంటే సులభోను నిర్మించినటువంటి ఆ దేవాలయముడు చూసుకున్న మన ప్రభువును గుర్తు చేస్తుంది క్రిస్మస్ పండుగ ఏ భేదము లేదు ఏ భేదము లేదు ప్రతి కులస్తుడు ఏ అని దేవుని వాక్యం చెబుతా ఉంది ఆయన పుట్టాడు అన్నది సత్యం అయితే ఆయన పుట్టినప్పుడే తన ఉనికి ప్రారంభమైంది అని అనుకునే వాళ్ళు ఆలోచన లేకుండా సమగ్రమైన అవగాహన లేకుండా అనుకుంటూ ఉంటారు యేసు ప్రభువు పుట్టక ముందు నుంచి ఉన్నవాడు యేసు ప్రభువును గురించి దాదాపు ఆయన పుట్టక ముందు సృష్టి ఆరంభం నుంచి ఆయన మాట్లాడుతూ వస్తున్నాడు మీకు ఆ గందము ఆరవ ఐదవ అధ్యాయము రెండవ వచనము ఎవరైనా గట్టిగా చదువుతారా మీకు ఆ గ్రంథము ఐదవ అధ్యాయము రెండవ వచనం అయితే సమూహముగా కూడుము శత్రువులు మన పట్టణములు ముట్టడి వేయించున్నారు ఇస్రాయలీల న్యాయాధిపతిని కర్రతో చంపు మీద కొట్టుచున్నారు రెండవ వచనం పెద్ద ఏమో ఎఫరాత యువ వారి కుటుంబంలో స్వల్ప గ్రామమైనను నా కొరకు వారు నీలో నుండి పురా ీస్తు ఎప్పటి నుంచి ప్రత్యక్షమవుతూ వస్తున్నాడు పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలము ప్రత్యక్షం అవుతూ వస్తున్నాడు యేసుక్రీస్తు ఎవరు అంటే ఆయన ఈ భూమికి పునాదులు వేసిన వాడు యేసుక్రీస్తు ఎవరు అంటే అందుకనే మూడో అధ్యాయం పదహారో వచనంలో మనం చూసినట్లుగా దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు ఏమున్నాయా మనలో ప్రేమించడానికి ఈ దేవుడు మనకు ఇచ్చాడు అన్న మాత్రమే కాకుండా ఆయన లెక్క అడుగుతాడు అని జ్ఞాపకం చేస్తుంది మనం ఇంకా యశు ప్రభు ఇంకా పొత్తిగుట్టలోనే ఉన్నాడు ఇంకా ఆయన పశువుల చాలలో ఉన్నాడు అని అనుకుంటే ఆయన రాబోతున్నాడు ఆయన వచ్చినప్పుడు ప్రశ్నిస్తాడు ఆయన వచ్చినప్పుడు లెక్క అడుగుతాడు యహో ఆ దేవుడు లెక్క అడిగినట్టుగా నిజానికి తీర్పు తీర్చేది యశు ప్రభువే ఆయనే ఆకాశ మేఘారుడై రాబోతున్నాడు తెల్లటి గుర్రం మీద రాబోతున్నాడు మనల్ని ప్రశ్నిస్తాడు తీర్పు తీర్చడానికి ప్రశ్నిస్తాడు యోహాను శువార్త మూడవ అధ్యాయం పదహారు వచ్చనంలో మనం చదివినప్పుడు పద్దెనిమిదో వచనం పదిహేడు వచ్చినం కనుక చూస్తే లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటే గాని లోకమును తీర్పు తీర్చుటకు దేవుడు ఆయన లోకము లోకంలోనికి పంపలేదు అని పదిహేడు వచనం చెబుతా ఉంది ఆయన తీర్పు తీర్చడానికి మొదటగా రాలేదు ఆయన తీర్పు తీర్చకుండా ఆయన తన ప్రాణాన్ని పెట్టడానికి లేకపోతే మన పైన రావలసినటువంటి తీర్పును తన పైకి తీసుకున్నటానికి ఆయన వచ్చాడు అందుకే పలు రాసిన పత్రిక ఏం చెప్తుంది అంటే దేవునికి మనకు మధ్య ఆయన శాంతి చేశాడు దేవునికి మనకు మధ్య ఆయన సమాధానాన్ని నెలకొల్పాడు పాపము కారణంగా మనం దేవునికి దూరం అయిపోయి ఉంటే పాపము కారణంగా మనం దేవునికి తిరగబడిన వాళ్ళమై ఉంటే పాపము కారణంగా మనం దేవునికి విరోధులమై ఉంటే దేవుడు మనకు దేవునికి మనకు మధ్య సమాధానాన్ని యేసు ప్రభువు చూపించాడు ఆ సమాధానం ఏమిటి అంటే మనము ఏ శిక్షనైతే పొందడానికి అర్హులమో ఆ శిక్షను ఆయన పొందాడు ఆయన శిలువ పైన ఆ శిక్షను పొందాడు కాబట్టి మనం రక్షింపబడ్డాం రక్షింపబడిన మనకు ఇక ఏ తీర్పు లేదు కానీ ఈ క్రిస్మస్ మనకు ఇంకొక తీర్పును జ్ఞాపకం చేస్తుంది ఏంటి అంటే ఆయన తిరిగి వచ్చినప్పుడు నిన్ను లెక్క అడుగుతాడు నీకు ఇచ్చినటువంటి ప్రతి తలాంతు మీద లెక్క అడుగుతాడు నీకు లోక ఇక్కడ స్థానికంగా సంఘం ఇచ్చాను ఆ సంఘంలో నువ్వు చేసినటువంటి పని ఏంటి అని లెక్క అడుగుతాడు నేను నీకు నాయకులను ఇచ్చాను ఆ నాయకులకు నువ్వు ఎంత మాత్రం విధేయత చూపించావు అని లెక్క అడుగుతాడు నేను నీ సంఘంలో వాక్య పరిచయం చేయించాను ఆ వాక్య వాక్యానికి విధేయత ఎంత చూపించావు అని అడుగుతాడు ఎంత మన జీవితాల్లో యేసు ప్రభు పుట్టేడా ఎన్ని క్రిస్మస్ లు వస్తాయి ఎన్నో లు వెళ్ళిపోతాయి అమ్మా అనా చాలా క్రిస్మస్ వస్తాయి క్రిస్మస్ వెళ్ళిపోతాయి కానీ ఇవంతా తింటాం తీపులు వస్తాయి మరుసటి రోజుకి అయిపోతాయి అది కాదు పండుగ ఏసు క్రీస్తు మీ జీవితంలో పుట్టాడా మీ హృదయంలో పుట్టాడా ఇది అసలైన ప్రశ్న అప్పుడు నిజమైన పండుగ మీ జీవితంలో మొదలవుతుందన్నా అప్పుడు నిజమైన పండుగ మీ జీవితంలో మొదలవుతుందన్న యువన సువర్సం పదహారు వచ్చిన మనకు కలిగాం దేవుడు అద్వితీయ దేవుడు యొక్క పరిచయం క్రిస్మస్ చేస్తుంది అని మనం చూశాం అద్వితీయ అద్వితీయ దేవుని యొక్క ప్రేమను క్రిస్మస్ పరిచయం చేస్తుంది అని చూశాం అద్వితీయ దేవుడు ఇచ్చాడు అన్న విషయాన్ని క్రిస్మస్ గుర్తు చేస్తుంది అన్న విషయాన్ని చూశాం అలాగే అద్వితీయ దేవుడు మనకు ఈ ఇవ్వటం మాత్రమే కాదు లెక్క అడుగుతాడు అన్న విషయాన్ని కూడా మనం చూసాం ఒకసారి ప్రకటన గ్రంథం తీస్తారా ప్రకటన గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం పదకొండు నుంచి పదహారు వరకు కనుక చూస్తే చక్కటి మాటలు దేవుడి గ్రంథంలో ఈ క్రిస్మస్ కు ప్రత్యేకంగా మనకు దేవుడు అడిగే ప్రశ్నలు మరియు పరలోకము తెరవబడి ఉన్నట్టు చూచి తిరిగి అప్పుడు ఎదిగో తెల్లని గుర్రం ఒకటి కనబడిన దాని మీద కూర్చుని ఉన్నవాడు వాడు నమ్మకమైన వాడును సత్యవంతుడును అని నామకలవాడు ఆయన నీటిని బట్టి విమర్శ చేయొచ్చు యుద్ధము జరిగించున్నాడు ఆయన నీటిని బట్టి విమర్శ చేస్తూ యుద్ధము జరిగించినప్పుడు మీరు ఎవరి పక్షాన ఉండాలనుకుంటున్నారు శరీరము మాత్రమే నాశనం చేసేవాడికి భయపడి ఈ లోకంలో కులము మతము నా వాళ్ళు నా గ్రామము నా పెద్దలు నా అన్నటువంటి ఈ నాలో పడిపోయి విమర్శ దినాన ఆయన ఉండేవారుగా ఉంటారా లేక ఆయనకు విరోధులుగా ఉండేవారుగా ఉంటారా అన్నటువంటి ప్రాముఖ్యమైన ప్రశ్నను జరిగించునాడు ఆయన నీటిని బట్టి విమర్శ చేస్తూ యుద్ధము జరిగించినప్పుడు మీరు ఎవరి పక్షాన ఉండాలనుకుంటున్నారు శరీరము మాత్రమే నాశనం చేసే వాడికి భయపడి ఈ లోకంలో కులము మతము నా వాళ్ళు నా గ్రామము నా పెద్దలు నా అన్నటువంటి ఈ నా నా నాలో పడిపోయి విమర్శ చేసే దినాన ఆయన పక్షముగా ఉండేవారుగా ఉంటారా లేక ఆయనకు విరోధులుగా ఉండేవారుగా ఉంటారా అన్నటువంటి ప్రాముఖ్యమైన ప్రశ్నను ఆయన వచ్చినప్పుడు మనల్ని ప్రశ్నిస్తాడు ఆయన వచ్చినప్పుడు ఇంకా పొత్తి గుట్టలో చుట్టబడినటువంటి చిన్నపాలుడిగా రాడు ఆయన ఉద్దండ కోపపుతో వస్తారు ఆయన తీర్పు తీర్చడానికి వస్తాడు ఆయన చేతిలో ఖడ్గ ఉంటుంది ఆయన నీతిని బట్టి విమర్శ చేస్తాడు మన జీవితంలో ఉన్న నీతిని ఆయన ప్రశ్నిస్తాడు ఆ రోజు మీరు నమ్ముకున్న తొడలు వాళ్ళు పనిచేయరు ఆ రోజు మీరు నమ్ముకుండే వీసాలు తిట్టేవాళ్ళు పనిచేయరు ఆ రోజు స్థానిక సంఘమే మీకు పనికి వస్తుంది స్థానికంగా ఉన్నటువంటి నమ్మకమైన దాసులు మీకు పనికొస్తారు ఆ రోజు స్థానిక సంఘంలో నమ్మకంగా వాక్యం బోధిస్తే వాక్యము మీద మీరు నిలబడగలుగుతారు తలబుల్లి మాటలు చెప్పి వాక్యాన్ని వక్రీకరించి ప్రజలను తప్పుదో పట్టించే వాళ్ళు ఆ రోజు నిలబడరు ఆయన తీర్పు తీరుస్తాడు ఆ తీర్పులో మనం నిలవాలి క్రీస్తు మీ హృదయాలలో పుట్టాడు ఎప్పుడే ఒక సమయంలో పుట్టిన యేసుక్రీస్తు పుట్టాడా లేక దేవుడైనటువంటి యేసుక్రీస్తు మీ హృదయాలలో పుట్టాడా ఒకవేళ పుట్టి ఉండకపోతే ఈరోజు మీకు ఒక మంచి అవకాశం ఏసుక్రీస్తు మీ జీవితంలో పుట్టాలి ఏసుక్రీస్తు అనే తొలకరి జల్లు మీ హృదయాలలో అది కురిస్తే మీరు చిగురిస్తారు మీ జీవితం నిజముగా పండుగగా మారుతుంది కనుక ఈ క్రిస్మస్ మనకు తండ్రి ప్రేమను గుర్తు చేసి మన కుటుంబాల్లో ప్రేమను కాక ఈ క్రిస్మస్ తండ్రి ఇచ్చాడు అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుని మనం ఒకరికి ఇచ్చే వారముగా ఉండులాగా చేయునుగాక ఈ క్రిస్మస్ అద్వితీయ దేవుడిని పరిచయం చేసింది కాబట్టి ఆయనతో సంబంధం మనకు కాక ఈ క్రిస్మస్ కుమారుడు మనల్ని లెక్క ఉంటాడు కాబట్టి మనము పరిశుద్ధమైన జీవితం జీవించే ప్రయత్నం చేయడముగా అలాంటి జీవితం మనం జీవించకపోతే సంవత్సరాల తర్వాత సంవత్సరాలు గడుస్తాయి సంవత్సరాల తర్వాత సంవత్సరాలు వెళ్ళిపోతాయి